పర్సెంట్ రిజర్వేషన్ ఆంధ్రాలో చాలా కష్టపడి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మైనార్టీ తెగలన్నీ కష్టపడి సంపాదించుకోవడం జరిగింది. ఈ four percent reservation India government వచ్చిన తర్వాత మోడీ గారు నేను దీన్ని తీసేస్తాను అని చెప్పేసి ఒక వార్త వినిపిస్తుంది. దీనికి సంబంధించి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తే మైనార్టీ సంఘాల స్పందన ఎలా ఉంటుంది? దీనికి సంబంధించి మీరు ఏమంటారు?
మొదటగా చెప్పాల్సింది మొదటగా చెప్పాల్సింది మోడీ ఏది ఏది చెప్పినా కానీ ఏది కరెక్ట్ ఉండదు, అన్నీ అబద్ధాలే. ఎందుకంటే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఏమంటుండు, పేద ముస్లింలకు ఇచ్చింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చింది. పద్నాలుగు తెగలకు, పేద పద్నాలుగు ముస్లిం తెగలకు ఇచ్చింది, పేద పద్నాలుగు ముస్లిం తెగలకు ఇచ్చింది ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్. మోడీ ఏం చెప్తుండు, పబ్లిక్లో అబద్ధాలు చెప్తుండు. కానీ పబ్లిక్ అందరికీ తెలుసు ఇది తొలగించడం సాధ్యం కాదు. ఎందుకంటే బీసీల ఇస్తురు, బీసీలు అంటే అందులో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అని ఉండదు. ఎవరైతే బీసీలకు ఇవ్వాలని రాజ్యాంగం కూడా చెప్తుంది. రెండవది, అక్కడ కేంద్రంలో ఏమంటాడు, పస్మందా ముస్లింకు హమ్ డెవలప్ కరేంగే, హమారా హమ్ పస్మందా ముస్లిం కే సాథ్ హే అని అక్కడ అంటాడు. పస్మందా ముస్లిం అంటే వెనుకబడ్డ ముస్లింలతోటి మేము ఉన్నామని ఒక స్టేట్మెంట్ ఇస్తాడు. రెండోసారి ఇక్కడ ఏమంటాడు, రిజర్వేషన్లు తీస్తా అంటాడు, పేద ముస్లింల రిజర్వేషన్. ఈ రెండు నాలుకల ధోరణి అంటారు దీన్ని. ఇది రాజ్యాంగ పరంగా ఇచ్చిన రిజర్వేషన్లే. పలు కమిటీలు రిపోర్ట్లు ఇచ్చినాయి, దాని ఆధారంగా ఇచ్చినాయి. ఇవి తీయడం అంత సాధ్యమేం కాదు. ఎందుకంటే బీసీలు ముస్లింలలో ఉంటారు, క్రిస్టియన్లో ఉంటారు, హిందువులలో కూడా ఉంటారు. కుల మతాలకు అతీతంగా బీసీల ప్రకారంగా ఇచ్చినాయి ఇవి.